ప్రత్యర్థి పార్టీ వేసే వ్యూహాలు ఒక్కొక్కసారి అవతల పార్టీకి కలిసి వస్తాయి, ఒక్కొక్కసారి అవే నష్టాన్ని తెచ్చిపెడతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న సామాజిక న్యాయం అనే సూత్రం ఏదైతే ఉందో, సామాజిక న్యాయం ఆధారంగా చేస్తున్న సీట్ల పంపకాలు ఏవైతే ఉందో, ఎంపిక చేస్తున్న అభ్యర్థుల నిర్ణయం ఏదైతే ఉందో, అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ క్యాష్ చేసుకోవాలనుకుంటుంది. అక్కడ తమకి ఓ సీట్లు దక్కని నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తుందంట. ఒకవైపున మాతో ఇరవై మంది టచ్లో ఉన్నారు, ముప్పై మంది టచ్లో ఉన్నారని పైకి చెబుతున్నా, లోపల మాత్రం తమకు కలిసి వచ్చే అభ్యర్థులు ఎవరు, ఎవరికి సీటు దక్కదు, వాళ్ళని కనుక టీడీపీలో నిలబెడితే తెలుగుదేశం పార్టీ తరఫున ఆ స్థానం గెలుస్తుందా లేదా అనే ఎంక్వైరీ అయితే మొదలుపెట్టిందంట తెలుగుదేశం పార్టీ. ఇప్పటికే కొంతమంది లీడర్లు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే పదవులు దక్కవు, సీట్లు దక్కవు అని అనుకుంటున్నారో, వైసీపీ మీద అసంతృప్తితో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే గేలం వేస్తుంది తెలుగుదేశం పార్టీ అనేది వాళ్ళతో చర్చిస్తున్నారు. ఎందుకంటే మధ్యలో అటు వైసీపీకి కానీ ఇటు తెలుగుదేశం పార్టీకి కానీ వ్యూహకర్తలు అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొన్ని థర్డ్ పార్టీ సంస్థలు పనిచేస్తున్నాయి, లైక్ ఐప్యాక్ లాగా అనమాట. అలాగే ఇక్కడ కూడా రాబిన్ శర్మ టీం ఎలా ఉందో తెలుగుదేశం పార్టీకి, అయితే ఆ టీంకి సంబంధించిన వాళ్ళు అంచనా వేసి ఒక లెక్క, ఒక సర్వే రిపోర్ట్ లాంటిది బాబు గారికి అందిస్తే ఆయన ఆ అభ్యర్థి ఆ స్థానానికి అర్హుడా కాదా, ఆ అభ్యర్థిని కనుక వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి తెచ్చుకుంటే ఆ సీటు మనకు సొంతం అవుతుందా లేదా అనే లెక్కలు ఆల్రెడీ మొదలు పెట్టారంట. దాదాపుగా ఒక ఇరవై మందిని ఈసారి వైసీపీ నుంచి టీడీపీలోకి చేర్చుకునే ఆలోచన అయితే చేస్తున్నారంట. వాళ్ళు ఎవరు ఏంటి, ఆ పేర్లు, ఆ డీటెయిల్స్ అన్ని త్వరలో బయటకు వస్తాయి. కాకపోతే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, సీట్ల మార్పులు సామాజిక న్యాయం అనే పేరుతో, అది తనకి కలిసి వస్తుందా లేదంటే తెలుగుదేశం పార్టీకి కలిసి వస్తుందా అనేది చూడాలి.